ఆంధ్ర రాష్ట్రం అంతటా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు 10 నిమిషాలు సమ్మె నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలని, రెగ్యులర్ అయ్యేంత వరకు 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలని, మ్యూచువల్ ట్రాన్స్ఫర్కి అవకాశం కల్పించాలని, విధి నిర్వహణలో మరణించిన స్టాఫ్ నర్సులకు 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, స్టాఫ్ నర్సులు మరణిస్తే వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఉన్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరికీ రెగ్యులర్ చేసి ఇకపై రెగ్యులర్ విధానంలోనే రిక్రూట్మెంట్ చేయాలని, మెటర్నిటీ సెలవులు మేల్ నర్సులకి ఇవ్వాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నలుగురు స్టాఫ్ నర్సులను రిక్రూట్మెంట్ చేయాలని, నర్సింగ్ డాక్టరేట్ ఏర్పాటు చేయాలని, ఒకే క్యాడర్ కలిగి ఉన్న నర్సెస్ అందరికీ ఒకే జీతం ఇవ్వాలని, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఈహెచ్ఎస్ కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నైట్ వాచ్మెన్లను నియమించాలని, వేరువేరు రిక్రూట్మెంట్లోకి మారి కంటిన్యూస్గా కాంట్రాక్టర్ విధానంలో పనిచేస్తున్న స్టాఫ్ యొక్క సర్వీస్ని రెగ్యులరైజేషన్ చేయాలని పరిగణలోకి తీసుకోవాలని శాంతియుతంగా తమ డిమాండ్ని మీడియాకు తెలియజేశారు. ఇకనై ప్రభుత్వం స్పందించి న్యాయమైన డిమాండ్ అన్నింటినీ తక్షణమే సంబంధిత అధికారులు స్పందించాలని తెలియజేశారు.
We want justice. We want justice. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలి. చెయ్యాలి, చెయ్యాలి. రెగ్యులర్ చేయాలి. చెయ్యాలి, చెయ్యాలి. రెగ్యులర్ చేయాలి. చెయ్యాలి, చెయ్యాలి. రెగ్యులర్ చేయాలి.
మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీధర్. నేను ఇక్కడ గత 4 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా పనిచేస్తున్నాను విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్లో. మా ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే 2014 వరకు రెగ్యులరైజేషన్ కాంట్రాక్ట్ స్టాఫ్ అందరినీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేశారు. అందులో స్టాఫ్ నర్సెస్ అనేవాళ్ళు ఒకరు కూడా లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఈ టైంలో రెగ్యులరైజేషన్ చేయలేకపోయినా రెగ్యులర్ అయ్యేంత వరకు 100% గ్రాస్ శాలరీ అయినా అందరికీ ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. కోవిడ్ టైంలో చాలామంది ఫ్యామిలీ అందరినీ దూరంగా పెట్టి, వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి, చాలామంది ప్రాణాలు అర్పించి సేవలు అనేది అందించాము. ఈ కోవిడే కాదు, ఎటువంటి అంతకన్నా ఎక్కువ ప్రమాదకరమైన వ్యాధులు వచ్చినా మేము అందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మాకు గవర్నమెంట్ ద్వారా సరైన సపోర్ట్ ఉండట్లేదు, సరిగా గుర్తించట్లేదు నర్సెస్ వ్యవస్థని. నర్సింగ్ అంటే హాస్పిటల్లో ఒక మెయిన్ పిల్లర్ లాంటిది. అటువంటి నర్సింగ్ వ్యవస్థనే పట్టించుకోవడం లేదు, చిన్న చూపు చూస్తున్నారు గవర్నమెంట్. అందువల్ల మా అందరికీ రెగ్యులరైజేషన్ చేసి, లేదంటే రెగ్యులర్ అయ్యేంత వరకు 100% గ్రాస్ శాలరీ ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు తారకేశ్వరి. నేను విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్లో 2016 నుంచి కాంట్రాక్ట్ బేసిక్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను సవివరంగా వివరించగలాల్సింది ఏమంటే, 2011 నుంచి ఓన్లీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మాత్రమే ఉన్నాము. రెగ్యులైజేషన్ పోస్ట్ అనేదే లేదు, రెగ్యులైజేషన్ నోటిఫికేషనే ఇవ్వడం లేదండి. 2011, 12, 13, 14, 16, 18 కోవిడ్ టైంలో కూడా తీస్తానే ఉన్నారు, కానీ ఎప్పుడూ రెగ్యులైజేషన్ అనే నోటిఫికేషనే ఇవ్వలేదండి ఇప్పటి వరకు. ముఖ్యమంత్రి వర్యులు 2014 వరకు రెగ్యులైజ్ చేస్తామని చెప్పారు. అందులో మా స్టాఫ్ నర్సెస్కి ఒక్కరు కూడా రెగ్యులైజ్ అవ్వకపోవడం చాలా బాధాకరం అండి. అసలు ఈ నర్సింగ్ వ్యవస్థలో, ఈ వైద్య వృత్తిలో నర్సింగ్ విధానం అనేది వెన్నెముక వంటిది. కానీ అలాంటి వెన్నెముకకే ఇలా అన్యాయం జరగడం అనేది చాలా బాధాకరం. గవర్నమెంట్లు మారినా ఏం మారినా సరే జీతం అయితే 3-4 సంవత్సరాలకి ఒకసారి పెంచుతున్నారు, కానీ సమాన పనికి సమాన వేతనం అనేది ఎవరూ దృష్టి పెట్టట్లేదు. 100% గ్రాస్ శాలరీ కూడా చేయలేదండి. అట్లీస్ట్ రెగ్యులైజ్ అంటే ఈ సమయంలో, ఈ ఎలక్షన్ సమయంలో రెగ్యులైజ్ చేయలేకపోయినా కనీసం రెగ్యులైజ్ అయ్యేంత వరకు అయినా సరే 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుచున్నామండి. అలాగే మా డిఎంఏ, డిసిహెచ్ఎస్, ఏపీవీపీ అందరూ ఉన్నారు. వాళ్ళతో పాటు ఎన్హెచ్ఎం వాళ్ళని కూడా సమానంగా చూడవలసిందిగా కోరుచున్నామండి. ఇంకా అండి, కోవిడ్ టైం అప్పుడు మా ప్రాణాలు తగ్గించి మా పిల్లల్ని, మా పేరెంట్స్ని అందరినీ దూరం పెట్టి మేము కూడా ఇదే హాస్పిటల్స్లో పని చేస్తూనే ఉన్నాం. 24 గంటలు కూడా రెగ్యులర్ వాళ్ళతో కలిపి మేము పని చేస్తూనే ఉన్నాం. ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్నారు. అదే ఫ్రంట్ లైన్ వారియర్స్కి ఇప్పుడు ఎంతో బాధ వచ్చింది. ఫ్రంట్లో నించున్నాం, కానీ పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కనీసం రెగ్యులైజ్ చేయలేకపోయినా ఈ పరిస్థితుల్లో అట్లీస్ట్ 100% గ్రాస్ శాలరీ అని ఇవ్వాలి. ఈ రోజు స్టేట్ మొత్తం ప్రతి హాస్పిటల్ నుంచి విజయవాడ ధర్నా చౌక్ దగ్గరికి ప్రతి ఒక్కరూ వెళ్ళారండి. జగనన్న మీరు గుర్తించండి, అట్లీస్ట్ మీరు అందరికీ తెలిసే విధంగా ఈ మీడియా మిత్రులు చేస్తారని కోరుకుంటున్నామండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు శైలజ. నేను గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్లో గత 4 ఇయర్స్ నుంచి స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. బిఫోర్ కూడా మేము అవుట్సోర్సింగ్ విధానంలోని ఒక 8 ఇయర్స్ వరకు వేరే హాస్పిటల్లో పనిచేసాము. నాలాగే ఇక్కడ చాలామంది వేరే డిపార్ట్మెంట్స్ అంటే ఈఎస్ఐ హాస్పిటల్, ఈఎన్టీ హాస్పిటల్ అలా చాలా దగ్గర 10 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ ఈ డిఎంఈలోకి మళ్ళీ ఒక 4 ఇయర్స్ బ్యాక్ వచ్చామండి. కానీ ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మా స్టాఫ్ నర్సెస్ ఎవరికి కూడా ఈ ప్రభుత్వం ఏ గుర్తింపు ఇవ్వలేదండి. మొన్న తీసిన రెగ్యులరైజ్ విధానంలో ఒక్క స్టాఫ్ నర్స్ కూడా రెగ్యులరైజ్ అవ్వలేదు. కేవలం మా మా అదర్ then మా సేవల్నే వినియోగించుకుంటున్నారు తప్ప మా భవిష్యత్తు కోసం మాత్రం ఈ గవర్నమెంట్ ఏమీ పట్టించుకోవట్లేదండి. దయచేసి మన రాష్ట్ర సీఎం గారికి విన్నవించేది ఏంటంటే, మా స్టాఫ్ నర్సెస్ అందరినీ కొంచెం మీరు గుర్తించి దయచేసి రెగ్యులరైజ్ విధానం ఇప్పుడు చేయకపోయినా కనీసం రెగ్యులరైజ్ అయినంత వరకు మాకు 100% గ్రాస్ శాలరీ ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నామండి. సమాన పనికి సమాన వేతనం అని మీరు గత ప్రభుత్వం వచ్చే ముందు ఎన్నికల ప్రచారంలో మా అందరికీ మాట ఇచ్చారండి. కానీ మీ మాట మీరు నెరవేర్చుకోలేదండి. దయించి మా స్టాఫ్ నర్సెస్ అందరి మీద కొంచెం దృష్టి పెట్టి మాకు సానుకూలంగా మీరు స్పందిస్తారని ఈ మీడియా పరంగా మేము తెలియజేసుకుంటున్నామండి.
We want justice. We want justice. We want justice. We want justice. We want చేయాలి, చేయాలి. We want justice. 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 ఇవ్వాలి, ఇవ్వాలి. 100% ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. 100%.